Welcome students and competitive aspirants. Welcome to Ravi's GK channel. మంచి కరెంట్ అఫైర్స్ అందించడంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ని ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాం. ఆ ఆంధ్రప్రదేశ్ related current affairs APPSC Group 2 preliminary ఎగ్జామినేషన్స్కి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ అఫైర్స్ అవి. దానికి సంబంధించి ఈ వీడియోలో ఇంకొక టాపిక్ని చూద్దాం. ముఖ్యంగా రవీస్ జీకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. షేర్, లైక్, కామెంట్ కూడా చేయండి. ఏపిఎస్ఎస్డిసి మరియు నావిస్ హెచ్ఆర్ల మధ్య ఒక ఒప్పందం చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఖచ్చితంగా క్వశ్చన్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఏపిఎస్ఎస్డిసి అండ్ నావిస్ HR ల మధ్య ఒప్పందం. ఈ ఒప్పందం ఏమిటి, దాని యొక్క స్పెషాలిటీ ఏమిటి అనేటువంటి దాన్ని చిన్నదిగానే, చిన్న టాపిక్ గానే దీన్ని డిస్కస్ చేద్దాం. జనరల్గా దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా మన Ravi's GK channel, Ravi's WhatsApp గ్రూప్లో కూడా వస్తుంది. దాన్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఈ ఒప్పందాన్ని అవగాహన ఒప్పందం ఏపిఎస్ఎస్డిసి మరియు ఎన్ఏవిఐఎస్ HR, human resources HR అంటే. అయితే ఈ ఒప్పందం లేదా అవగాహన ఒప్పందాన్ని ఎంఓయు అంటారు. మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ని జనవరి 23, 2024న చేయడం జరిగింది. జనవరి 23, 2024న ఈ ఒప్పందం చాలా ఇంపార్టెంట్గా ఆంధ్రప్రదేశ్లో చేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ State Skill Development Corporation, APSSDC అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ. నావిస్ HR అంటే Navis Human Resources Private Limited. ఈ ఒప్పందము అంతర్జాతీయ స్కిల్ ప్రోగ్రామ్ లో భాగంగా ఈ ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. This MOU in the part of Skill International Program, SIP అంటారు. స్కిల్ ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ లో భాగంగా ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారము ప్రధానంగా APSSD, Andhra Pradesh State Skill Development Corporation యొక్క అంతర్జాతీయ నియామకాల కోసం నర్సుల శిక్షణను సులభతరం చేయడానికి ఈ ఒప్పందం కుదిరింది. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఒప్పందం ప్రకారము ఈ నావిస్ HR అనేటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నర్సులకి ప్రత్యేకమైనటువంటి శిక్షణను ఇప్పించి, ఆ శిక్షణ ద్వారా వారిని జపాన్ అనేటువంటి దేశంలోను, జర్మనీ దేశాలలోనూ ఉద్యోగ నియామకాలు చేసుకుంటారు. ముఖ్యంగా ఎక్కువగా నియామకాలు జపాన్ దేశంలో జరుగుతాయి. ఇంకొకటి జర్మనీ అనేటువంటి దేశంలో కూడా వీరిని రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. సింపుల్గా the agreement to facilitate training of nurses for their international placements in Japan and Germany. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి శిక్షణా సంస్థ ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లోని ఆరోగ్య రంగం పైన దృష్టి సారించి ఈ పైలట్ ప్రాజెక్ట్ని ప్రారంభించడం జరిగింది. ఈ నేపథ్యంలో భాగంగా నావిస్ HR నర్సులకు, వైద్య శాఖలో పనిచేస్తున్న డ్రైవర్లకు, ఇతర వ్యక్తులకి శిక్షణను జపాన్ భాషలో, జపనీస్ భాషలో మొదట శిక్షణ ఇవ్వడం, జపనీస్ భాషలో శిక్షణ ఇస్తారు. అలాగే N1, N5లో శిక్షణనిస్తారు. జపాన్ కేర్ టేకింగ్లో శిక్షణని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ HR కంపెనీ, ఈ నావిస్ HR కంపెనీ శిక్షణ పొందిన వారికి జపాన్ దేశంలో ఉన్నటువంటి హాస్పిటల్స్లోను, వృద్ధాశ్రమాలలోనూ వారిని పనికి పెట్టి, ఆ తరువాత వారిని ఇంటర్వ్యూలు చేసి వారి ప్రతిభను బట్టి ఉద్యోగాల కోసం కాంట్రాక్టులని కుదుర్చుకుంటారు. ఆ తరువాత వారికి ఇక్కడి నుంచి వెళ్ళడానికి, ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళడానికి వీసాలు కావచ్చు, విమాన ప్రయాణాలు కావచ్చు, ఆ జపాన్ దేశం యొక్క నావిస్ హెచ్ఆర్ఏ చూసుకుంటుంది. నావిస్ HR అనేటువంటి సంస్థ జపాన్ దేశానికి చెందినటువంటి సంస్థ.
APSSDC, Andhra Pradesh State Skill Development Corporation MD మరియు CEO, APSSDC Managing Director and Chief Executive Officer ఎవరంటే వి వినోద్ కుమార్. వి వినోద్ కుమార్ దీనికి ఎండి మరియు సిఇఓగా పనిచేస్తుండగా, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా జి అనిల్ కుమార్ పనిచేస్తున్నారు. మరి నావిస్ HR కి సంబంధించి సిఎండిగా, చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా, చాలా ఇంపార్టెంట్ ఇది, సంబంధం రాజ్ కుమార్ పనిచేస్తున్నారు. సంబంధం రాజ్ కుమార్. అలాగే దీనికి సిఇఓగా, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా తకాకో ఒషిబుచి, తకాకో ఒషిబుచి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఇవి చాలా కీలకమైనటువంటి అంశాలు. ఈ ఒప్పందం, ఒప్పందం యొక్క ఉద్దేశం అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Thank you, students.